హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నా పేరు జయశ్రీ. మన సెకండ్ ఛానల్లో వీడియోస్ పెట్టి చాలా రోజులైంది కదా. ఒక హాల్ వీడియో షూట్ చేయడానికి రెడీ అవుతున్నాను. ఎలా రెడీ అవుతున్నాను కదా అని చెప్పని వీడియో షూట్ చేస్తున్నాను, ఈ ఛానల్లో కూడా ఉంటుంది కదా అని. ఫస్ట్ అయితే నేను సీరం అప్లై చేసుకుంటున్నానండి. ఇది రెగ్యులర్గా నేను ఎవ్రీడే యూస్ చేస్తున్న సీరమే. మామా ఎర్త్ నుంచి బీట్రూట్ సీరం అండి. ఇది సీరం ఎసెన్స్ అనమాట. 92% హైడ్రేషన్ ఇస్తుంది. ఎలాంటి స్పాన్సర్డ్ వీడియో కాదు, జస్ట్ నేను యూస్ చేస్తుంది మీతో షేర్ చేస్తున్నాను అంతే. ఈ సీరం అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మనకి కొరియన్ బ్రాండ్లో సీరమ్స్ ఉంటాయి కదా, మనకి కోసారెక్స్లో స్నెయిల్ మ్యూస్ ఉంది చూసారా, దానికి దగ్గరగా ఉంది ఈ సీరం కూడా. నాకు బాగా నచ్చింది, హైడ్రేషన్ కూడా బాగా ఇస్తుంది. ఫస్ట్ అయితే ఇది అప్లై చేసుకున్నాను. అండ్ ఎస్టర్డే నేను మెనిక్యూర్ చేసుకున్నాను. యాక్చువల్గా ఇది పర్పుల్ కలర్, నా నెయిల్స్ కూడా పర్పుల్ కలర్లో ఉన్నాయి. ఎందుకనో మరి కెమెరా ఇలా క్యాప్చర్ చేస్తోంది, నేను తర్వాత చూశాను. నెక్స్ట్ నేను సన్ స్క్రీన్ యూస్ చేస్తున్నానండి. ఇది నేను కొన్ని డేస్గా యూస్ చేస్తున్నాను. మామా ఎర్త్ నుంచి rice water dewy sunscreen ఇది. మీలో చాలామంది ఇది రివ్యూ అడిగారు, అందుకని తెప్పించుకుని యూస్ చేస్తున్నా. అప్రాక్సిమేట్లీ 1 వీక్ పైనే అయింది తెప్పించుకుని యూస్ చేయటం కూడా. ఇదేంటంటే మనకి లోషన్ ఫామ్లో ఉంటుంది, క్రీమ్ లాగా ఉండదండి, కొంచెం లిక్విడ్ లాగా ఉంటుందన్నమాట. మనకి బాడీ లోషన్స్ ఎలా ఉంటాయి లైట్ వెయిట్గా అలా ఉంటుంది. అప్లై చేసినప్పుడు వెంటనే బ్లెండ్ అయిపోతుంది. ఈ సన్ స్క్రీన్ రివ్యూ నేను ఇంకొన్ని రోజులు యూజ్ చేసినాక చెప్తానండి. జస్ట్ 8 days are 7 days అయింది నేను ఇది యూజ్ చేయడం స్టార్ట్ చేసి. ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ఇంకొన్ని రోజులు యూజ్ చేసినాక కానీ కంప్లీట్ రివ్యూ చెప్తాను మీతో. ఇది SPF 50 ఉంటుంది, PA+++ ఉంటుందండి. ఆయిలీ స్కిన్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు, ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళకి సెట్ అవుతుంది. సో ఇది యూజ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసరికి లైట్గా మేకప్ అప్లై చేసుకుందాం అనుకుంటున్నాను. సో హాల్ వీడియో కాబట్టి కొంచెం డల్గా ఉంటే స్కిన్ బాగోదు, సమ్మర్ కదా, అందుకని లైట్గా మేకప్ అప్లై చేస్తున్నాను. ఫౌండేషన్ ఏం అప్లై చేయట్లేదండి, జస్ట్ స్విస్ బ్యూటీ కన్సీలర్ తీసుకుని అప్లై చేస్తున్నాను. ఈ కన్సీలర్కి బ్రష్ కూడా వస్తుంది, బ్లెండ్ చేయొచ్చు. బట్ ఏంటంటే నేను ఫింగర్తో బ్లెండ్ చేస్తాను. ఫస్ట్ కన్సీలర్ ఇలా అప్లై చేసుకుని తర్వాత ఫింగర్తో బ్లెండ్ చేసేస్తాను. ఇది మనకి కవరేజ్ కూడా బాగానే ఇస్తుందండి, హై కవరేజే ఉంటుంది. సమ్మర్లో హెవీ ఫౌండేషన్స్ కాకోకుండా ఇలా కన్సీలర్తో కానీ లేదంటే స్కిన్ టింట్స్ ఉంటాయి కదా, వాటితో అయినా మనం మేకప్ చేసుకోవచ్చు. అలా చేసుకుంటే న్యాచురల్గా ఉంటుంది, హెవీగా అనిపించదండి. మనం హెవీగా ఫౌండేషన్స్ అప్లై చేసుకుంటే అది స్వెట్ వచ్చి కేకీగా అవుతూ ఉంటుంది. అదంతా సెట్ చేయడానికి మళ్ళీ ఇంకొంచెం ఎక్స్ట్రా ప్రోడక్ట్ యూజ్ చేయాల్సి వస్తుంది. అందుకని లెస్ is more అని చెప్పొచ్చు సమ్మర్లో. నేను ఇలా కన్సీలర్ అప్లై చేసేసుకుని అన్ఈవెన్ స్కిన్ ఎక్కడైతే ఉందో లేదా ఫేస్ మీద మచ్చలు ఉన్న దగ్గర అప్లై చేసుకుని ఒక్కసారి ఫింగర్స్తోనే బ్లెండ్ చేసేస్తున్నానండి. నోస్ మీద అండ్ మౌత్ సైడ్స్న అప్లై చేస్తున్నాను. నాకు ఈ మధ్యన సన్ ట్యాన్ కూడా ఎక్కువైపోయింది. సో సన్ ట్యాన్ తగ్గించుకోవాలి. LED mask ఉంది కదా, అది పెట్టేసుకుంటే రెడ్యూస్ అయిపోతుంది 2 డేస్లో.
వన్స్ ఇలా బ్లెండ్ చేసేసుకున్న తర్వాత నేను హైలైటర్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసరికి ఇన్సైట్ కాస్మెటిక్స్ నుంచి హైలైటర్ అండి. ఇది నేను ఇన్నర్ కార్నర్స్లో అప్లై చేస్తున్నాను, ఐలిడ్స్ దగ్గర. మీరు కావాలంటే ఐషాడో అప్లై చేసిన తర్వాత కూడా ఇలా అప్లై చేయొచ్చు. ఆర్చ్ లాగా అప్లై చేస్తే అక్కడ మంచి షైన్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇదంతా సెట్ చేసుకోవడానికి నేను మెబ్లిన్ కాంపాక్ట్ యూస్ చేస్తున్నాను. సమ్మర్స్లో కాంపాక్ట్ యూస్ చేస్తే మీకు అస్సలు స్వెట్ అనేది రాదు, మేకప్ కూడా సెట్ అయిపోయి ఉంటుందండి. మీకు స్వెట్ వచ్చినా కానీ అది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అందుకనే నేను నాకు ఎక్కడైతే స్వెట్ వస్తుంది, ఎక్సెస్ ఆయిల్ వస్తుందో ఆ ప్లేస్లో మాత్రం ఖచ్చితంగా కాంపాక్ట్ అప్లై చేసుకుంటాను. క్లియర్గా చెప్పాలంటే చీక్స్ దగ్గర తప్ప నేను మౌత్ సైడ్స్న నాకు, అంటే మౌత్ పైన అప్పర్ లిప్ పైన నాకు స్వెట్ ఎక్కువ వస్తూ ఉంటుంది, ఫోర్ హెడ్ దగ్గర స్వెట్ ఎక్కువ వస్తూ ఉంటుంది. ఆ ప్లేసెస్లో ఎక్కువ అప్లై చేస్తాను. నెక్స్ట్ ఐలైనర్ ఓపెన్ చేస్తున్నాను. ఇది ఓపెన్ చేయడానికి రోజు నేను పడే తిప్పలు ఇవేనండి. ఇది మామాఎర్త్ నుంచి ఐలైనర్. ఈ ఐలైనర్ చాలా ఫైన్ టిప్ ఉంటుంది, బాగుంటుంది. నేను ఇక్కడ ఐలైనర్ కూడా ఓన్లీ కార్నర్స్లోనే అప్లై చేస్తున్నాను. జస్ట్ కొంచెం ఎలాంగేట్ చేస్తున్నాను అనమాట, కొంచెం పొడవుగా అప్లై చేస్తున్నాను అంతే. నెక్స్ట్ లిప్స్టిక్ వచ్చేసరికి మెబ్లిన్ లిప్స్టిక్ యూస్ చేశాను. ఇవి చాలా బాగుంటాయి, పిగ్మెంటెడ్గా ఉంటాయి. అంటే స్మజ్ ప్రూఫ్, వాటర్ ప్రూఫ్ అలా ఏం కాదు, కానీ మనకి స్టెయిన్ అనేది అలానే ఉంటుంది. అంతే, లుక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ లుక్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Take care. Bye.